నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఆనంద బంతేకి చెప్పినటువంటి సుత్తాల గురించి ఇంతకుముందు చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా భగవానుడు చెప్పినటువంటి ఇంకొక సుత్తాన్ని చెప్పుకుందాం. ఒకానొక సమయంలో భగవానుడు శ్రావస్తిలోని అనాథ పిండికుడి జేతవన విహారంలో ఉంటూ ఉన్నాడు. ఆ సమయంలో బంతే ఆనందుడు సభా భవనంలో భిక్షువులకి ధార్మిక కథలు వినిపిస్తూ వారిని ఆనందింపజేస్తూ ఉత్తేజితులను చేస్తూ ఉన్నాడు. ఆనందుడు వారికి బద్ధేకరత్త అనే అంటే ఉద్దేశం మరియు విభాజనం దాని గురించి వివరిస్తూ ఉన్నారు. సాయంకాలపు ధ్యానాన్ని ముగించుకొని భగవానుడు ఆ సభా భవనంలో ప్రవేశించాడు. భిక్షువులను ఇలా అడిగాడు, భిక్షువులారా, ఎవరు మీకు ఈ ధార్మిక కథను వినిపిస్తూ మిమ్మల్ని ప్రేరేపితుల్ని చేశారు, మిమ్మల్ని ఉత్తేజితుల్ని చేస్తున్నారు అంటే బద్ధేకరత్త ఉద్దేశాన్ని విభజనను ఎవరు వివరిస్తున్నారు అని చెప్తాడు, అడుగుతాడు. బంతే ఆనందుడు ఈ బద్ధేకరత్త గురించి వివరిస్తున్నారు అని ఆ భిక్షువులు సమాధానం చెప్తాడు. అప్పుడు భగవానుడు, ఆనంద, నీవు భిక్షువులను ఏ విధంగా ఈ ధర్మ కథలను చెప్పుచు వారిని ఉత్తేజపరుస్తున్నావు, వారిని ఏ విధంగా ఆనందపరుస్తున్నావు, వారికి ఏ విధంగా ఈ బద్ధేకరత్త గురించి వివరిస్తూ ఉన్నావు అని అడుగుతాడు భగవానుడు. బంతే, జరిగిపోయిన కాలం వెంటపడరాదని, అలాగే భవిష్యత్తు గురించి ఆలోచించవద్దని చెప్తున్నాను. గతం వెళ్ళిపోయింది, భవిష్యత్తు ఇంకా రానే లేదు అని వివరిస్తూ ఉన్నాను. ఏది ఉత్పన్నమై ఈ సమయంలో ప్రకటితమైన ధర్మమో దాన్ని విపశ్యన చేస్తూ ముక్కలు ముక్కలుగా విచయం చేస్తూ కంపితులు కాకుండా అజేయులుగా ఉండాలి. ఏది నాశనం కాకుండా ఉందో, ఏది అచలంగా ఉందో దాన్ని వృద్ధి చేసుకోవాలి. నేటి నుండే సాధన ప్రారంభించవలసి ఉంది. ఎవరికి తెలుసు రేపు మరణించవచ్చు. అపార సేనావాహిని గల మృత్యురాజుతో మనకేమి ఒప్పందాలు లేవు కదా. రాత్రింపవళ్ళు బద్ధకం లేకుండా పనిచేయవలసి ఉంది. ఇలా విహరించే వ్యక్తిని శాంతిని పొందిన మునివరులు ఈ విధంగా అంటారు, అతనికి ఒక రాత్రి భద్రమైంది అవుతుంది అని. దాన్ని బద్దీకరత్త అంటారు, భద్రమైన రాత్రి అని. మిత్రమా, ఒక వ్యక్తి ఏ విధంగా గతాన్ని అనుసరిస్తూ ఉంటాడు? గతంలో నా రూపం ఇలా ఉంది, అంటే నా శరీరం ఇలా ఉంది అనుకుంటూ రాగాన్ని పుట్టించుకుంటాడు. గతంలో నాకు అలాంటి సంవేదన కలిగింది, అలాంటి సంజ్ఞ కలిగింది అని రాగాన్ని పుట్టించుకుంటాడు. గతంలో అలాంటి సంస్కారం కలిగింది అని దాని పట్ల రాగాన్ని పుట్టించుకుంటాడు. గతంలో అలాంటి విజ్ఞానం మేల్కొంది అని రాగాన్ని పుట్టించుకుంటాడు. ఈ విధంగా మిత్రమా, అంటే భిక్షువులకు చెప్తున్నారు కదా, ఆవుసం అని పిలుస్తారు. ఆవుసం అంటే మిత్రమా అని అర్థం. ఒక వ్యక్తి గతాన్ని అనుసరిస్తూ ఉంటాడు. అలాగే భిక్షువులారా, ఒక వ్యక్తి గతాన్ని అనుసరించకుండా ఏ విధంగా ఉంటాడు? గతంలో నా రూపం ఇలా ఉందని, ఇలాంటి వేదన కలిగిందని, ఇలాంటి సంజ్ఞ, ఇలాంటి సంస్కారం, విజ్ఞానం మేలుకొన్నాయని తెలుసుకొని వాటి పట్ల రాగం పుట్టించుకోడు. ఈ విధంగా అతడు గతాన్ని అనుసరించడు. మిత్రమా, ఏ వ్యక్తి అయితే అంటే ఏ వ్యక్తి అయినా భవిష్యత్తు అంతా ఏ విధంగా పరిగెత్తుతాడు? మిత్రమా, ఒక వ్యక్తి భవిష్యత్తు గురించి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. నా రూపం ఇలా ఉంటుంది, అంటే ఇలా అవుతుంది, నాకు ఇలాంటి స్పర్శ కలుగుతుంది, దానితో అలాంటి సంవేదన కలుగుతుంది, అలాంటి సంజ్ఞ, అలాంటి సంస్కారం, అలాంటి విజ్ఞానం తలెత్తుతుంది. అలాంటి కల్పనల్లో అతడు రాగాన్ని పుట్టించుకుంటూ భవిష్యత్తు వెంట పరిగెత్తుతారు. ఇలాంటి ఆలోచనలో ఎవరు రాగాన్ని పుట్టించుకోరో వారు భవిష్యత్తు గురించిన వ్యర్థ ఆలోచనలో మునిగిపోవడం జరగదు. మిత్రమా, ఏ విధంగా ఒక వ్యక్తి వర్తమాన ధర్మంలో ఆసక్తి రహితంగా ఉండగలడు? మిత్రమా, ఎవరైనా ధర్మం విననివాడు అంటే అసుతువ అంటారు. పుతుగ్జనుడు అంటే ఈ ధర్మజ్ఞానం తెలియనివాడు, అరియ సత్యాలను చూడనివాడు, అరియ ధర్మాన్ని తెలుసుకోనివాడు, అరియ ధర్మాలలో కుశలత లేనివాడు, సత్పురుషులను దర్శించనివాడు, సత్పురుషుల ధర్మం గురించి తెలియనివాడు, సత్పురుషుల ధర్మ కుశలతను ఎరగనివాడు, రూపాన్ని నేను, నాది, నా ఆత్మగా భావిస్తూ, రూపంలో ఆత్మ ఉందని భావిస్తూ వర్తమాన ధర్మం పట్ల ఆసక్తులై ఉంటారు. కానీ కొందరు అర్యులు, విపశ్యన సాధకులు దీనికి వ్యతిరేకంగా ఈ రూపం పట్ల, ఈ సంజ్ఞల పట్ల, ఈ వేదనల పట్ల, ఈ సంస్కారాల పట్ల, ఈ విజ్ఞానం పట్ల నేను, నాది, నా ఆత్మ అనే భావన చెందరు. వీటిలో ఆత్మ ఉన్నదని భావించరు ఈ స్కందాలలో. ఈ విధంగా వారు వర్తమాన ధర్మాన్ని విపశ్యన చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి ఉద్దేశం మరియు విభంగం ఆ రాత్రికి భద్రంగా ఉందని చెప్పబడుతుంది. అంటే ఎవరైతే వర్తమానంలో విపశ్యన చేస్తూ ఈ అనిత్య, అనాత్మ, దుఃఖ ధర్మాలను చూస్తూ ఉన్నది ఉన్నట్లుగా అంటే యథాభూత జ్ఞాన దర్శనాన్ని అభ్యాసం చేస్తూ ఉంటారో వాళ్ళు భద్రంగా ఉందని చెప్పబడింది ఆ రాత్రి. బంతే భగవాన్ ఈ విధంగా భిక్షువులను ఉత్తేజితులను చేస్తున్నారు. ఆనందుడు వివరించిన దానికి భగవానుడు ఒప్పుకోవడమే కాక ఉత్సాహపరిచాడు కూడా. సో ఈ విధంగా గతం గురించిన ఆలోచనలను వదిలిపెట్టాలి, భవిష్యత్తు గురించిన కల్పనలు వదిలిపెట్టి కేవలం వర్తమానంలో ఈ ఏదైతే ఆలోచన ఉందో అంటే థాట్ ప్రాసెస్ ఉందో దాన్ని లెట్టింగ్ గో చేయాలి. లెట్టింగ్ గో అంటే వదిలిపెట్టాలి, వాటిని పట్టుకొని వేలాడకూడదు. నేను, నాది అని దాని పట్ల ఆసక్తి చెందకూడదు. ఇదంతా కూడా మన థాట్సే అన్నమాట, మన ఆలోచనే. కానీ ఇవన్నీ కూడా అనిత్యమని గమనించాలి. ఈ స్కందాలు అన్నీ కూడా అనిత్యమే. ఈ అనిత్య భావనను చేయాలి. సో ఈ విధంగా మనం వర్తమానంలో అది కూడా ఉపాదానం చెందకుండా ఉంటే అప్పుడు దుఃఖం అనేది మన మనసులో ఉండదు. ఇంకొక విషయాన్ని చెప్పుకుందాం ఈరోజు. చెన్న అనే భిక్షువు పవజ్యకు ముందు బోధిసత్వ సిద్ధార్థ గౌతమునికి రథసారథిగా పనిచేసేవాడు. మహాభినిష్క్రమణ చేసిన తర్వాత అంటే ఆ రాత్రి బోధిసత్వుడు ఇతని వెంటే రాజమహల్ నుండి బయటికి వచ్చాడు. సిద్ధార్థ గౌతముడు ముప్పై యోజనాల దూరం ఆలోచించి అంటే ఆ ప్రయాణం చేసి అనోమా నది ఆవలి ఒడ్డుకు చేరిన తర్వాతనే తాను ప్రవచ తీసుకునే సంగతి చెప్పాడు. అది విన్న చెన్నుడు తాను కూడా ప్రవచ పరిగ్రహించడానికి అనుమతి కోరాడు. కానీ ఇప్పుడు కాదని ఓ అంటే తర్వాత సిద్ధార్థుడు ఆయన్ని ఒప్పించి తన విలువైన వస్త్రాలు, ఆభరణాలు, కందకాన్ని, గుర్రాన్ని తీసుకొని రాజమహల్కి తిరిగి వచ్చాడు. గౌతముడు బుద్ధత్వాన్ని ప్రాప్తించుకున్న తర్వాత కొన్నేళ్లకు ఈ చెన్నుడు కూడా ధర్మంలో దీక్ష తీసుకున్నాడు. అయితే ఒకానొక సమయంలో కొందరు స్థవిరులు అంటే భిక్షువులు, సీనియర్ భిక్షువుల్ని స్థవిరులు అంటారు. వారు వారణాసి సమీపంలో ఉన్న ఈ జింకల వనంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నారు. సంధ్యా సమయంలో ఈ చెన్న అనే భిక్షువు ధ్యానం నుండి లేచి తానున్న విహారం నుండి మరొక విహారానికి వెళ్ళి అచ్చట భిక్షువులను, ఆయుష్మంతులారా, ఆదరణీయులారా, స్థవిరులారా, నాకు బాగా అర్థమయ్యేటట్లు ధర్మ విషయాలు ఉపదేశించండి, అప్పుడు నాకు తెలిసి వస్తుంది అని అడిగాడు. అప్పుడు ఆ భిక్షువులు ఇలా చెప్తారు, మిత్రమా, ఈ రూపం అనిత్యం, సంజ్ఞ అనిత్యం, అదేవిధంగా వేదన, సంస్కారం, విజ్ఞానం కూడా అనిత్యమే. ఈ రూపం అనాత్మకం, సంజ్ఞ అనాత్మకం, ఇంకా ఈ వేదన, సంస్కారం, విజ్ఞానం కూడా అనాత్మకమే. అన్ని సంస్కారాలు అనిత్యమే, అన్ని ధర్మాలు అనాత్మకమే. ఈ తేరుల ఉపదేశం విన్న, అంటే ఆ భిక్షువుల దగ్గర నుంచి ఉపదేశం విన్న భి చిన్న భిక్షువు ఇలా అనుకున్నాడు, నేను కూడా అదే విధంగా అనుకున్నాను, అన్ని సంస్కారాలు అనిత్యమే, అన్ని ధర్మాలు అనాత్మకమే. కానీ నా అన్ని సంస్కారాలు శాంతించిన తర్వాత, తృష్ణ నాశనమైన తర్వాత అప్పుడు కూడా వైరాగ్యం కలగలేదు, నిరోధ నిర్వాణంలో చిత్తం శాంతించలేదు, శుద్ధం అవ్వలేదు, భారముక్తం కాలేదు. ఇంకా నాకు ఎవరు తెలియజేస్తారు? ధర్మాన్ని చక్కగా బాగుగా తెలుసుకునేటట్లు ఎవరు బోధిస్తారు? ఇంకా ఇలా ఆలోచించాడు. ఆనందుడు అంటే భిక్షువు ఆనందుడు కోశంబిలోని ఘోషితారామంలో విహారం చేస్తూ ఉన్నాడు, అంటే అక్కడ ఉంటూ ఉన్నాడు. విఘ్నులైన భిక్షువులందరిలో ఆయనకు గౌరవం ఉంది. భగవానుడు స్వయంగా ఆయన్ను మెచ్చుకున్నాడు. కనుక నేను ధర్మశ్రవణం కోసం బంతే ఆనందుని వద్దకు వెళ్తాను. ఈ విధంగా ఆలోచించి ఆ చిన్న భిక్షువు తన చీవరాలను సర్దుకొని భిక్షపాత్ర తీసుకొని కోశంబికి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆనందుడిని చేరుకొని కుశల ప్రశ్నలు అడిగి చిన్న భిక్షువు ఆదరణీయ ఆనందుణ్ణి ధర్మోపదేశం ఇవ్వవలసిందిగా ఇలా వేడుకున్నాడు. మిత్రమా ఆనంద, మీరు నాకు ధర్మాన్ని తెలియచేయండి, ధర్మ రహస్యమంతా తేట తెల్లమయ్యేటట్లు ఉపదేశించండి, ధర్మం తేలికగా అర్థమయ్యేటట్లు వ్యాఖ్యానించండి.
పూర్తిగా తెలిసేటట్లు బోధించండి అని అడుగుతాడు. మిత్రమా చన్న, నాకు ఎంతో సంతోషంగా ఉంది. నీ హృదయాన్ని విప్పి మాట్లాడావు. నీవు ధర్మాన్ని బాగా గ్రహించగలవు. నీకు శ్రోతాపన్న ఫలం ప్రాప్తించుగాక అని చెప్తాడు. ప్రేరణాత్మకమైన ఆనందుని మాటలు విని చెన్న తేరుని మనసులో ఎంతో ప్రీతి ఉత్పన్నమైంది. మిత్రమా ఆనంద, నేను ధర్మాన్ని బాగుగా తెలుసుకోగలను, మీరు తెలియచేయండి అంటాడు. అయితే మిత్రమా చెన్న, స్వయంగా భగవానుడు కచ్చాన భిక్షువుకి ఉపదేశిస్తూ ఉంటే ఏది విన్నానో అది మీకు తెలియపరుస్తాను అని ఆనందుడు ఇలా చెప్పాడు. కచ్చాన, ఈ సంసారం రెండు రకాల అజ్ఞానాలలో పడి ఉంది. అజ్ఞానం కారణంగా అస్తికత అంటే అన్నీ ఇదే అనే భ్రమ, రెండవది నాస్తికత అంటే అసలు ఏదీ లేదు అనే భ్రమ. అంటే ఇవి రెండు శాశ్వతవాదం, ఉచ్ఛేదవాదం, ఈ రెండు కూడా ఇవి రెండు భ్రమ కలుగుతాయి. వీటి వల్ల సంసారం సముదయం అనే వాస్తవికతను తెలుసుకుంటే సంసారం పట్ల నాస్తికత భావం నిలిచి ఉండదు. సంసారం నిరోధ సత్యాన్ని తెలుసుకుంటే సంసారం పట్ల ఆస్తికత భావం నిలిచి ఉండదు. కచ్చాన, ఈ సంసారం ఉపాధి ఇంకా ఉపాదానం, అభినివేశం అనే మూడింటితో గట్టిగా బంధించబడి ఉంది. ఈ విషయం తెలుసుకున్న తర్వాత చిత్తంలో నిద్రాణమైన అభినివేశం ఏది మిగిలి ఉండదు. నేను, నా ఆత్మ, అహం అనే భ్రమ వదిలిపోతుంది. అది ఉత్పన్నమైతే దుఃఖం ఉత్పన్నమైంది, అది నిరుద్ధం అయితే దుఃఖం నిరుద్ధమవుతుంది. ఈ రూపం, సంజ్ఞ, వేదన, విజ్ఞానం, సంస్కారం అనే ఐదు ఉపాదానాలు ఉత్పన్నమవుతాయి. అన్ని దుఃఖాలే. ఆ ఐదు ఉపాదానాలు నిరుద్ధం అవుతాయి. ఈ విధంగా దుఃఖం కూడా నిరుద్ధమవుతుంది. ఇంతలో అంటే ఇందులో ఇంత సందేహం కూడా లేదు. దీనివల్ల పటిచ్చ సముత్పాదపు పూర్తి జ్ఞానం కలుగుతుంది. ఇదే సమ్యక్ దృష్టి. కచ్చాన, స్వరాస్తి అనే ఆస్తికత ఒకవైపున ఉన్న అంతం అంటే చివర ఈ స్వరణాస్తి అనే నాస్తికత అనేది రెండో వైపున ఉన్న అంతం. అంటే ఈ శాశ్వతవాదం లేకుంటే ఉచ్ఛేదవాదం, ఈ రెండు విపరీతాలలో పడనీయకుండా తథాగతుని ఉపదేశం మధ్య మార్గాన్ని సూచిస్తుంది. అదేంటంటే అవిద్య కారణంగా సంస్కారం ఉంది, సంస్కారాల కారణంగా విజ్ఞానం, విజ్ఞానం కారణంగా నామరూపం, నామరూపాల కారణంగా స్పర్శ, స్పర్శ కారణంగా వేదన, వేదన కారణంగా తృష్ణ, తృష్ణ కారణంగా ఉపాదానం, ఉపాదానం కారణంగా భవం, భవం కారణంగా జాతి అంటే జన్మ, జన్మ కారణంగా ముసలితనం.
మరణం, శోకం, పరిదేవనం, మానసిక దుఃఖం, శారీరక దుఃఖం, ఆక్రందనలు, వ్యాకులతలు, దిగులు, విచారాలు ఇత్యాదులన్నీ కలుగుతాయి. ఈ విధంగా సంపూర్ణ దుఃఖస్కంధమంతా సముదయమవుతుంది. కానీ అవిద్య పట్ల పూర్తి అప్రమత్తంగా ఉంటే, అవిద్య పట్ల విరక్తులై ఉంటే అది నిరుద్ధమైపోతుంది. దానితో సంస్కారం నిరుద్ధమవుతుంది. సంస్కారం నిరుద్ధమైతే విజ్ఞానం నిరుద్ధమవుతుంది. విజ్ఞానం నిరుద్ధమవుతుంటాం నామరూపాలు నిరుద్ధమవుతాయి. నామరూపాలు నిరుద్ధమవడంతో ఆరు ఆయతనాలు నిరుద్ధమవుతాయి. ఆరు ఆయతనాలు నిరుద్ధమవడంతో స్పర్శ నిరుద్ధమవుతుంది. స్పర్శ నిరుద్ధమవడంతో వేదన నిరుద్ధమవుతుంది. వేదన ఆశ్రవాలు నిరుద్ధమవడంతో తృష్ణ నిరుద్ధమవుతుంది. తృష్ణాక్షయంతో ఉపాదానం నిరుద్ధమవుతుంది. ఉపాదానం నిరుద్ధం అవ్వడంతో భవం నిరుద్ధమవుతుంది. దానితో జాతి, జర, మరణం, దుఃఖం, శోకాలు, రోదనలు, ఆక్రందనలు, వ్యాకులతలు, దిగులు, విచారాలు ఇత్యాదులన్నీ నిరుద్ధమవుతాయి. ఈ విధంగా సమస్త దుఃఖస్కంధం నిరోధం అవుతుంది. సో ఇది సాధ్యమవుతుంది ఈ విధంగా దుఃఖం నిరోధం అవ్వటం. అప్పుడు ప్రసన్న వదనంతో ఈ చిన్న భిక్షువు ఈ విధంగా పలికాడు, ఇప్పుడు నాకు ఎంతో చక్కగా ధర్మ జ్ఞానం కలిగింది. మీలాంటి మంచి సత్సంగం కలిగిన మిత్రులు, ఉపదేశకులు సోదరుడుగా లభిస్తే, అంటే గురువు అంటే మంచి కళ్యాణ మిత్రుడుగా లభిస్తే ధర్మాన్ని అర్థం చేసుకోవడంలో కష్టం ఏముంటుంది అని చెన్న భిక్షువు చెప్తాడు సంతోషంతో. సో ఈ విధంగా మనం పటిచ్చ సముపాదాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడటం మొదలు పెడితే అవిద్య తొలగిపోతుంది. అంటే ఈ కార్యకారణ సిద్ధాంతం అవిద్య కారణంగా, అంటే మన లోపల ఉన్న రాగద్వేష మోహాల కారణంగా ఈ సంస్కారాలు అన్నవి కలుగుతున్నాయి. వీటి కారణంగా విజ్ఞానం, విజ్ఞానం కారణంగా నామరూపాలు, నామరూపాల కారణంగా ఆయతనాలు, ఆయతనాల కారణంగా వేదన, వేదన సారీ స్పర్శ, స్పర్శ కారణంగా వేదన, వేదన కారణంగా తృష్ణ, ఇలా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటుంది. ఒకటి పోతే ఇంకొకటి ఉండదు. సో ఈ అజ్ఞానానికి కారణం ఏంటంటే నాలుగు ఆర్య సత్యాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేకపోవడం, ఈ పటిచ్చ సముపాద జ్ఞానం ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేకపోవడమే. ఇది ఈరోజు చెప్పబడిన సూక్తాలు. మిగిలినవి రేపు చెప్పుకుందాం.